స్వామి
ఆ
బామ భ్రమరమ్మదేవి బామ భ్రమరమ్మదేవి అని ఆచకూత పెట్టినాడు మల్లయ్య.
ఏ
ఆ ఎప్పుడైతే ఒకవేళ భగవంతుడు మల్లన్న బామ భ్రమరమ్మదేవి బామ భ్రమరమ్మదేవి అని ఎప్పుడైతే ఆచకూత పెట్టిండో పెడబొబ్బ లేపిండు భగవంతుడు మల్లన్న స్వామి.
ఆ
ఆ ఏడేడి లోగిల్ల ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది, పలుకోటి మిద్ద మీద ఉన్నది రాయ్యా.
ఏ
ఆ బలిజీల చెల్ల బాల భ్రమరమ్మ దేవి దేవి
ఆ
ఏడేడిలో ఇల్ల ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది, పలుకోటి మిద్ద మీద ఉన్నది. ఒకవేళ బలిజీల చెల్ల బాల భ్రమరమ్మ దేవి మల్లయ్య గాథ మోత ఒకవేళ శివరార వింట ఉంది, కళ్ళవార చూస్తున్నది. ఓ అమ్మ భగవంతుడు ఇప్పుడు నా యొక్క నాదుడు మల్లయ్య చేరవచ్చుండు అనుకుంది అమ్మవారు బలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి. మరి ఇప్పటికి ఒకవేళ నా నాదుడు మల్లయ్య వెళ్ళిపోయి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ మధ్య అయిపోతుంది. భగవంతుడా ఒకవేళ నన్ను సాధలేక మల్లయ్యే సాలులు కలిసిపోయిన అనుకున్నా గాని,
ఆ
పెంచలేక మల్లయ్యే పెట్టెలో ప్రవరిపోయిన అనుకున్న, సాధలేక మల్లయ్యే సాలులు కలిసిపోయిన అనుకున్నా గాని తిరిగి నా బంగారు నా ఇంటి చేరింది అనుకుంది బలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి. నా యొక్క నాదుడు మల్లయ్యని ఎదుర్కొంటానంటుంది, వేడుకుంటానంటుంది. ఉచ్చగుండెక్కింది, ముడిజలక వాడింది, వజ్రంగుండెక్కింది, వంగి ఆటలాడింది బలిజీల చెల్ల బాల భ్రమరాంబదేవి. మరి ఒకవేళనైనా పాలు పోసినది పంచమంగళార్తి ముట్టించుకుంది, నెయ్యి పోసింది నివాళి ముట్టించుకొని పంచమంగళార్తి ఒక చేత పట్టుకుంది అమ్మవారు బలిజీల చెల్ల బాల భ్రమరాంబదేవి. పంచమంగళాల చేత పట్టుకొని ఎర్రగూడు పచ్చగూడు పట్టుకొని పంచమంగళాల చేత పట్టింది, శంతో ఉత్కము చేత నివాళి పట్టుకుంది బలిజీల చెల్ల బాల భ్రమరాంబదేవి. పంచమంగళాల చేత పట్టుకొని తల్లి వస్తా ఉన్నది, అయ్యా తల్లి వస్తా ఉన్నది, అయ్యా బలిజీలానే చెల్లరా, అయ్యా బలిజీలానే చెల్లరా, అయ్యా అమ్మవారు దేవిరా.
తల్లి వస్తా ఉన్నది, తల్లి వస్తా ఉన్నది, బజ్జీలానే చెల్లరా, బజ్జీలానే చెల్లరా, అమ్మవారు దేవిరా.
అమ్మవారు ఒకవేళ బలిజీల చెల్ల బాల భ్రమరమ్మ దేవి పాలు పోసినది పంచమంగళార్తి ముట్టించుకున్నది, నెయ్యి పోసింది నివాళి ముట్టించుకొని ఒకటవ దర్వాజ దూరంగా దాటింది, రెండవ దర్వాజ రూపంగా దాటింది, మూడవ దర్వాజ ముందుకు దాటింది, బయటి పంకుల చేర వచ్చింది. అమ్మవారు ఒకవేళనైనా మల్లయ్య ముఖము కళ్ళవార చూస్తా ఉన్నది.
ఆ రామ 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 రామ.
అయ్యా గున్న గున్న భ్రమరమ్మ గున్నమా విడులేరా,
గున్న గున్న బొమ్మ గున్నమా విడువలేరా,
అయ్యా గున్న గున్న భ్రమరమ్మ గున్నమా విడులేరా,
గున్న గున్న భ్రమరమ్మ గున్నమా డోలేరా.
అయ్యా గంటల దర్వాజా ఘనముగా దాటిందా?
గంటల దర్వాజా ఘనముగా దాటేనా.
గంటల దర్వాజా ఘనముగా దాటింది, మొగల దర్వాజా ముద్దుగా దాటింది. బయట బంకుల్లో చేరవచ్చింది. మల్లయ్యన కళ్ళవార చూసే వరకు తూర్పుకున్న గాలి పరడకు వస్తుంది, పరడుకున్న గాలి తూర్పుకొచ్చే వరకు రడగప్పు మడగప్పు వాసనే వస్తుంది. బలజీల చెల్ల బాల భ్రమరమ్మ దేవికైనా.
ఆ రామ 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 రామ.
ఆ ఎప్పుడైతే ఒకవేళ పంచమంగళాన్ని చేత పట్టుకుని బంజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి వదనాల వాకిలి ముక్షాల పందిట్ల చేరవచ్చింది అమ్మవారు భ్రమరమ్మదేవి.
ఆ
ఆ ఉదనాల వాకిలి ముక్షాల పందిట్ల చేరవచ్చే వరకు తూర్పును గాలి పరడుకొచ్చింది, పరడుకున్న గాలి తూర్పుకొచ్చే వరకు రడకప్పు మడకప్పు వాసనే వస్తుందిరా అయ్యా.
ఏ
ఆ తీసుకుపోయిన పంచమంగళార్తి కింద ఎత్తేసినాది మల్లయ్యని కళ్ళవార చూసి ఏమంటుంది, నాయనా నువ్వు ఎక్కడ పడ్డా వాడవురా, ఆ ఎక్కడ పడ్డా వాడవురా, అయ్యా ఏడబడ్డా వాడవురా, అయ్యా ఏడబడ్డా వాడవురా, ఆ ఏడులానే ఈగలు, అయ్యా ఏడులానే దోమలు, అయ్యా రడగప్పు మడగప్పు, అయ్యా రడగప్పు మడగప్పు, అయ్యా ఎక్కడ పడ్డా వాడవురా, అయ్యా ఏడబడ్డా వాడవురా, నాయనా నువ్వు ఎక్కడ పడ్డ వాడవు, ఏడబడ్డ వాడవు నాయన.
ఎక్కడ పడ్డా వాడవరా, ఎక్కడ పడ్డా వాడవరా, ఏడా పడ్డా వాడవరా, ఏడా పడ్డా వాడవరా, ఏడులానే ఈగలు, ఏడులానే దోమలు, రడగప్పు మడగప్పు, రడగప్పు మడగప్పు, ఆ ఎక్కడ పడ్డా వాడవరా, ఏడా పడ్డా వాడవరా.
ఏడు పుట్ల ఈగలు, ఏడు పుట్ల దోమలు, రడగప్పు మడగప్పు వాసన వస్తుంది నాయనా.
ఆ
ఎక్కడ పడ్డవాడవు, ఎడబడ్డవాడవు, ఏదునా మన్ను పోదునా దుమ్మురా అయ్యా.
ఏ
మరి అన్నంత లోపల భగవంతుడు మల్లికార్జున స్వామి కళ్ళవార చూస్తుండే ఏమంటుడు, బామా భ్రమరాంబదేవి,
ఆ
నేను మంది ఎవరు కాదు, నీ నాదు నీ మల్లయ్యనే బామో.
ఏ
బామా భ్రమరమ్మదేవి మంది ఎవరు కాదు, నీ నాదును మల్లయ్యనన్నప్పుడు వలనాడు బలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి ఏమంటుంది, లేదు లేదు నాయన, కాదు కాదు నాయన మల్లయ్య,
ఆ
నానాదురు మల్లయ్య దూడబోతే పొడిసేటు పొద్దు కన్న వంక ఉంది గాని, ఎలిగే దీపాన్ని కన్న వంక ఉంది గాని, నా బావ మల్లయ్యకు వంక కూడా లేకపాయే భగవంతుడా,
ఒక కూడా లేకపాయే భగవంతుడా,
ఆ వంక కూడా లేకపాయే భగవంతుడా.
ఒక కూడా లేకపాయే భగవంతుడా.
ఆ రాఘవ రామన్న రామ రామ రామో, అయ్యా ఎక్కడ పడ్డవాడవు రామ నాయనా, ఆ ఏడబడ్డవాడవు రామ నాయనో,
రాఘవ రామన్న రామ రామ రామ, ఎక్కడ పడ్డవాడవు రామ నాయన, ఏడబడ్డవాడవు రామ నాయన,
ఏడు పుట్ల ఈగలైనా భగవంతుడా,
ఏడుగుట్ల ఈగలైనా భగవంతుడా.
ఎక్కడ పడ్డవాడవు ఏడబడ్డవాడవు నాయనా, నువ్వు చూడబోతనే ఒకరిలో గొల్లగాశ గొల్ల మళ్ళీ అలా నువ్వు ఉన్నావు నాయనా.
ఆ
నా నాదురు మల్లయ్య చూడబోతే పొడిచేడు పొద్దు కన్నా వంక ఉంది కానీ, ఎలిగే దీపాన్ని కన్నా వంక ఉంది కానీ, నా బాబా మల్లయ్య కొంక లేకపాయే.
ఆ
నా నాదురు మల్లయ్య చూడబోతే సూర్యేడు కడలు చంద్రయేడు కడలు పదహారు వండే బంగారు శాయ ఉన్నాడు నా బావ మల్లయ్య.
ఏ.